ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో హోంశాఖ మంత్రి ఎవరు అంటే ఖచ్చితంగా వచ్చేటువంటి సమాధానం, ఉన్నటువంటి సమాధానం కూడా వంగలపూడి అనిత గారే. కానీ పేరుకే ఆమె హోంశాఖ మంత్రే. ఆ శాఖలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు ఆమెకు ఏమైనా తెలుసునా? ఆ శాఖపై ఆమెకు అవగాహన ఉందా? ఆ శాఖపై అవగాహన పెంచుకునేటువంటి అవకాశాన్ని ఏమైనా పరిశీలిస్తున్నారా అంటే సమాధానం దాదాపుగా లేదని చెప్పచ్చు. ఎందుకంటే ఈ పదహారు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో హోంశాఖకు సంబంధించి జరిగిన అనేక సంఘటనలు మనం ఉదాహరణగా తీసుకున్నప్పుడు ఎక్కడే కానీ ఆమెకు తెలిసి జరుగుతున్నట్టు కానీ, జరిగిన తర్వాత ఆమె దృష్టికి పోతున్నట్టు కానీ, ఒకవేళ పోయినా ఆమె చేత పరిష్కరింపబడుతున్నాయి అనేది అనుమానంగానే చూడాల్సింది వచ్చింది. ఎందుకంటే చాలా సంఘటనలు తీసుకోవచ్చు. ఉదాహరణకు నెల్లూరు రౌడీ షీటర్ శ్రీకాంత్ సంబంధించినటువంటి పెరోల్ విషయాన్ని పరిశీలించినప్పుడు ఆ విషయం క్లియర్గా అర్థమైంది. సరే, ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు కందుకూరులో జరిగినటువంటి సంఘటనపై ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తే ఆ ప్రెస్ మీట్లో మంత్రి నారాయణ గారు ఒకవైపు, ఇంకొక వైపు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు ఆమె ప్రభుత్వం నుంచి ఆ జరిగిన సంఘటనకు, ఆ మరణించిన కుటుంబానికి ఏ విధంగా సహాయం చేస్తున్నారో అనేటువంటి విషయాలు వివరించడం జరిగింది. దానికి సంబంధం ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలు కూడా అక్కడ ఉన్నటువంటి విలేకరులు అడగడం జరిగింది. దానితో పాటు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు విలేకరుల నుంచి రావడం జరిగింది. అది ఏంటంటే, భీమవరం డిఎస్పిపై విచారణకు ఆదేశిస్తూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పోలీస్ శాఖకు ఆదేశాలు ఇచ్చారు కదా, అలా ఎలా ఇస్తారు? పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎంకు అలాంటి అధికారం కానీ అవకాశం కాదా లేదు అన్న ప్రశ్న అడిగినప్పుడు ఆమె నుంచి వచ్చినటువంటి సమాధానం ఏంది? మేము కూటమిగా ఉన్నాం, మేమేం సర్దుకుంటాం, ఒక శాఖకు ఇంకో శాఖకు మధ్య సమన్వయం ఉంది, మాకు లేని ఇబ్బంది మీకు ఎందుకు అంటున్నారు. అంటే వాస్తవంగా ఒక రాజకీయంగా చూసినప్పుడు ఆమె చెప్పిందే కరెక్ట్ అయిండొచ్చు. కానీ ఏంది, ఒక అంత పవర్ఫుల్ అయినటువంటి ఒక శాఖ, ఆ శాఖలో జరుగుతున్నటువంటి లోటుపాట్లు, ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి అక్కడ ఏదో చేయరానటువంటి దాన్ని చేస్తున్నాడు, సమాజానికి ఇబ్బంది కలిగేటువంటి ఒక అంశాన్ని ప్రోత్సహిస్తున్నాడు, ఆ విధంగా తన ప్రవర్తన ఉంది అని హోంశాఖకు తెలియకుండా ఒక డిప్యూటీ సీఎం ఆదేశించేది ఏంది? ఖచ్చితంగా ఇదైతే విచారకరమే. అక్కడ ఇంకొక ప్రశ్న కూడా ఉత్పన్నం కావడం జరిగింది విలేకరుల నుంచి. ఒకవేళ ఏదన్నా అలాంటి ఆదేశాలు ఇవ్వాలంటే ముఖ్యమంత్రి ఇవ్వాలి కదా, మరి డిప్యూటీ సీఎం ఎందుకు ఇచ్చాడు అన్నటువంటి దానికి ఆమె సమాధానం చెప్పకపోగా విలేకరులపై అసహనం వ్యక్తం చేస్తూ అక్కడ సంబంధం లేనటువంటి ఒక మాట అనడం జరిగింది. మీరు ఇదే ప్రశ్నను గత సీఎంను అడిగింటే బాగుండు అనేటువంటి మాట అనడం జరిగింది. నాకు అర్థం కాలే. ఈమె మాట్లాడిన ప్రెస్ మీట్ పైన ఒక రెండుకు మూడు సార్లు ఆ వీడియోను చూసుకున్నా రివైజ్ చేసి, కానీ నాకు ఎక్కడ క్లారిటీ అర్థం కావట్లే. ఇప్పుడు ఆడ అడిగినటువంటి ప్రశ్న వల్ల ఏంది, డిప్యూటీ సీఎం అనేటువంటి వ్యక్తి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు, కేవలం రాజకీయ సర్దుబాటు కోసమే ఇచ్చినటువంటి ఒక హోదా. అలాంటిది హోంశాఖకు సంబంధించిన ఒక అంశాన్ని విచారణ చేయమని ఎలా కోరతాడు అన్నటువంటి సమాధాని అన్న ప్రశ్నకు గత సీఎంను మీరు ఇదే మాట అడిగింటే బాగుండు అనేటువంటి ప్రశ్న ఆమె నుంచి వచ్చిందంటే ఆమె మైండ్ సెట్ ఏందో అర్థం కాలే, అసలు ఆమె ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలే, ఎందుకు కన్ఫ్యూజ్లో ఉన్నారో అర్థం కావట్లేదు. ఎవడో ఏదో అంటాడు చూడు, ఆ సినిమా అర్థం చేసుకోవాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలని వెటకారంగా అట్లే ఉంటుంది. మరి ఈ మేడం గారిని అర్థం చేసుకోవాలంటే ఏం చదవాలనో మరి ఏమో మనకైతే అర్థం కాలే. దాదాపు చాలా వరకు అన్నీ అర్థం చేసుకోగలుగుతున్నాం. ఈ మేడం గారి యొక్క ఒక్కరి విషయం మనకు అర్థం కావట్లే. ఈవెన్ లోకేష్ బాబు గారు ఆస్ట్రేలియా పోయినా, యూకే పోయినా, ఎక్కడ పోయినా అంశాలు ఏదో రూపంలో తెలుస్తున్నాయి, అర్థమవుతున్నాయి. వాటిపైన వీడియోలు వీడియోలు కూడా క్లారిటీగా చేస్తున్నాం. కానీ ఈ మేడం గారు అప్పుడప్పుడు మాట్లాడే మాటలు అంతుపట్టడంలే, తల బాదుకోవాల్సింది వస్తుంది. చూడాలి రాష్ట్ర ప్రజలు. ఇదంతా ఒకవైపు అయితే రీసెంట్గా ఒక మూడు నాలుగు రోజుల నుంచి వినపడుతున్నటువంటి మాట ఏంది, ఇంకా మేడం గారు సర్దుకుండేదే తర్వాయి మిగిలిండేది, ఇంకేం లేదు. ఇది ప్రభుత్వం దగ్గర, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు దగ్గర శాఖకు సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి. ఈమె ఎక్కడే కానీ దాని గురించి ప్రస్తావిస్తున్నట్టు కానీ దాని గురించి అవగాహన పెంచుకోవాలని కానీ ఆ శాఖపై పట్టు పెంచుకునేటువంటి ఉద్దేశం ఏమాత్రం లేదు. కేవలం రాజకీయపరమైనటువంటి అంశాలతో ముఖ్యంగా ఒంటికాలుపై లేచే విధంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడమే తప్పక ప్రభుత్వానికి, హోంశాఖకు, టోటల్గా కూటమికి ఏం వల్ల ఒరిగేది ఏం లేదు అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు ఇప్పుడు తీసేచ్చే బాగుంటుంది కాబట్టి బహుశా రేపు రాష్ట్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో దాదాపు ఈ మేడం గారికి ఉండే అవకాశం లేదు. ఒకవేళ పొరపాటున ఏమన్నా అనుకుంటారు ఇంకొక వైపు నుంచి అని ఆలోచన చేస్తే హోంశాఖ అయితే ఖచ్చితంగా తప్పిస్తారు, ఏదన్నా వేరే శాఖ ఇవ్వాల్సిందే. చూద్దాం మరి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది. ఏం జరిగినా ఒకటైతే క్లియరు, ఇంతమందిని హోంమంత్రులను చూసినాం కానీ ఈ రాష్ట్రంలో ఇంత కన్ఫ్యూజను, క్లారిటీ లేనటువంటి, సంబంధం లేనటువంటి, అసలు మాట్లాడితే అర్థం కానటువంటి ఏకైక హోంమంత్రి గారు బహుశా మేడం అనితా గారేమో. చూద్దాం, మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి.